Hello friends, Intinti Ramayanam serial July thirty first ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, భార్యాభర్తలు ఇద్దరు ఒకరి మీద ఒకరి కోపంతో కూతుర్ని కొట్టిందన్న కోపంతో భార్యను కొడతారనమాట రాజేంద్ర ప్రసాద్ గారు. అండ్ అలాగే పల్లవి వేసిన ప్లాను తనకే బెడిసి కొడుతుంది. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పల్లవి అవనీని ఎలాగైనా పూజలో కూర్చోకుండా చేయాలని చెప్పేసి అవని చీర మీద స్ప్రే కొట్టి దురదలు వచ్చేలా చేయాలని ప్లాన్ చేస్తుంది. కానీ అవని మాత్రం పూజలో ప్రశాంతంగా కూర్చుంటే పల్లవి మాత్రం గోక్కోలేక తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. పూజ మధ్యలోనే లేచి పైకి వెళ్ళి చీర మార్చుకుని ఇంకో చీర కట్టుకుని వస్తుంది పల్లవి. అయినా కూడా దురదలు తక్కువ. ఇంకా పూజ అయిపోగానే హోమగుండం చుట్టూ జంటలన్నీ ప్రదక్షిణ చేయాలని పంతులు గారు చెప్తారు. దీంతో రాజేంద్ర ప్రసాద్ పార్వతి సహా జంటలన్నీ అగ్నిగుండం చుట్టూ తిరుగుతాయి. ఇది అయిపోగానే పల్లవి గదిలోకి వెళ్తుంది. కమల వెనకాలే వచ్చి ఏంటి మధ్యలోనే వచ్చావని అడుగుతాడు. ఇదిగో చూడు అంటే చేతి మీద వచ్చిన ర్యాషెస్ చూపిస్తుంది పల్లవి. ఇదేంటి సడన్గా ఇవి ఎలా వచ్చాయి, ఏమైనా తినుకోవడానికి తిన్నావా అని కమల్ అడుగుతాడు. వామ్మో స్ప్రే సంగతి తెలిసిపోతుందేమోనని అంటే ప్రసాదం కొంచెం తిన్నానని అబద్ధం చెప్తుంది పల్లవి. ఇదిగో ఇందుకే ఈ ర్యాష్లు దేవుడికి పెట్టకముందు తింటే ఇలాగే జరుగుతుంది అని కమల్ అంటాడు. సరే ఉండు అంటూ మా వదిన మా వదిన్ని పిలుస్తా అని అవనీని పిలుస్తాడు. ఇప్పుడు మీ వదిన ఎందుకు పిలుస్తున్నావు, తను వచ్చి గోకుతుందా అని పల్లవి మండిపడుతుంది. నీకు అంత సీన్ లేదులే కానీ ఉండు అని అవనీని పిలుస్తాడు. ఏంటి కన్నయ్య పిలిచావని అంటుంది. వదిన పల్లవికి ఏవో ర్యాషెస్ వచ్చాయంట చూడు కొంచెం అని చెప్పి కమల్ చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా అవని వచ్చి ఏంటి సడన్గా ఈ దురదలు ర్యాషెస్ ఎందుకు వచ్చాయని పల్లవిని అడుగుతుంది. ఏదో పడంది ఏదో తిన్నుంటా అని కవల్ కమల్ చెప్పాడు కదా మళ్ళీ అడుగుతావు ఏంటని కవర్ చేస్తుంది. అవునా నేను ఇంకా స్ప్రే వల్ల వచ్చాయి అనుకుంటున్నాను అవని సెటర్ వేస్తుంది అనమాట. స్ప్రే ఏంటి అని పల్లవి తడబడుతుంది. ఇదిగో ఇదే అంటూ స్ప్రే బాటిల్ చూపిస్తుంది అవని. ఇది నువ్వు ఆన్లైన్లో ఆర్డర్ చేసావు, దీన్ని నా చీర మీద చల్ల స్ప్రే చ చల్లాలని అనుకున్నావు, కానీ నేను ఆ ప్లేస్లో డూప్లికేట్ పెట్టి నీ చీర మీద ఒరిజినల్ చల్లాను. చెప్పాను కదా నాతో పిచ్చి వేషాలు వేయొద్దని, అర్థమైందా? ఇదిగో ఈ ఆయింట్మెంట్ రాసుకో దురదలు తగ్గుతాయని ఇస్తుంది అవని. ఈ స్ప్రే కనుక కమల్కి చెప్పినట్లయితే నువ్వు పూజలోకి రాకముందే నీకు బడిత పూజ చేసేస్తాడు, ఇప్పుడు వెళ్ళి చెప్పమంటావా కమల్కి అన్నట్టు బెదిరిస్తుంది అనమాట. ఇంకా ఆయింట్మెంట్ ఇచ్చి దురదలు మంట అవి తగ్గిపోతాయి అనేసరికి తను రాసుకుంటుంది. ఇంకా అది అయిపోగానే ఇటు పక్క అసలు యుద్ధం ఇప్పుడు మొదలవుతుంది అనమాట. షష్టి పూర్తి పూర్తవగానే అసలు మ్యాటర్ చెప్తాను అని అంటు అన్నది కదా పార్వతి, అవని అడుగుతుంది అనమాట. అత్తయ్య మీరు ఏదో నిర్ణయం తీసుకున్నా అన్నారు కదా, ఆ నిర్ణయం ఏంటో చెప్పండి అంటే అదే చెప్తున్నానమ్మా అంటుందన్నమాట. ఏం లేదు, ప్రణతికి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, ఆ పెళ్లి సంబంధం వాళ్ళు వీళ్ళే, అన్నయ్య గారు ఇలా రండి అని వాళ్ళని పైకి పిలుస్తుంది పార్వతి. ఏం మాట్లాడుతున్నావు పార్వతి అని రాజేంద్ర ప్రసాద్ అంటారు. ఈరోజు మంచి రోజు కదా అని మనం మన ప్రణతిని చూసుకోవడానికి వెళ్ళి నేనే రమ్మన్నానండి, వీళ్ళు పెళ్లి చూపుల కోసం వచ్చారు, ఈ అబ్బాయి పెళ్లి కొడుకు, వాళ్ళు అబ్బాయి తల్లిదండ్రులు, ప్రణతిని ఈ అబ్బాయికి ఇచ్చే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, అని పార్వతి బాంబు పేలుస్తుంది అనమాట. ఈ మాటతో అందరూ అవాక్కవుతారు. అమ్మ నువ్వు నాకు అని ప్రణతి ఏదో చెప్పబోతుంటే ఆపు, పెద్దవాళ్ళు ఏం చేసినా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసమే ఆలోచిస్తారు. అన్ని విధాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను, నువ్వేం మాట్లాడుకో అని కూతుర్ని మాట్లాడకుండా సీరియస్ వార్నింగ్ ఇస్తుందన్నమాట పార్వతమ్మ. ఇంతలో అవని మధ్యలో మాట, అత్తయ్య మీరు మాకెవరికి చెప్పకుండా పెళ్లి చూపులు ఏంటి అని అవని అంటుంది. ఏం చెప్పాలి నీకు? ప్రణతి నీ కూతురా నా కూతురా? అయినా నా కూతురు గురించి నిర్ణయం తీసుకునే అధికారం నాకుంది, నీకెందుకు చెప్పాలి? షష్టిపూర్తి జరిగిన శుభ సందర్భంలో నా కూతురు గురించి ఈ విషయం చెప్పాలనుకున్నాను, అది కూడా భరించలేకపోతున్నావా అని అవని మీద సెట్ ఫైర్ అవుతుంది అనమాట పార్వతి. చెల్లెలు ప్రణతి పెళ్లి చేయాలనుకోవడం తప్పు కాదు కదా బావగారు అని చక్రధర్ గారు డైలాగ్ కొడతాడు. చెల్లెమ్మ ప్రణతికి పెళ్లి చేయాలనుకోవడం తప్పు కాదు కదా బావగారు అని చక్రధరు చెప్తాడనమాట. అత్తయ్య మంచి పనే చేస్తుంది కదా మావయ్య, ప్రణతికి పెళ్ళి అంటే మనందరికి సంతోషమే కదా అని పల్లవి కూడా సపోర్ట్ చేసింది. వీళ్ళ ప్లాన్ అంతా అర్థం చేసుకున్న రాజేంద్ర ప్రసాద్, నువ్వు ప్రణతికి పెళ్లి చేయాలనుకోవడం సంగతి పక్కన పెట్టు, నువ్వు ఎవరికి చెప్పకుండా ఎవరి అభిప్రాయాలు తెలుసుకోకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం ఏంటి అని రాజేంద్ర ప్రసాద్ గారు అడుగుతారు. అలా అంటారు ఏంటండి, మన కూతురికి పెళ్లి చేయాలనుకోవడం మన బాధ్యత కదా అని పార్వతి ఎదురుగా ప్రశ్నిస్తుంది అనమాట. బాధ్యత బాధ్యత గురించి నువ్వు నాకు చెప్తున్నావా? బాధ్యత గురించి తెలిసిన దానివి అయితే భర్తగా నాకు చెప్పకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకునే దానివే కాదు, భర్తకు చెప్పాలనే బాధ్యత లేని దానివి నువ్వు, బాధ్యత గురించి మాట్లాడడం ఏంటని రాజేంద్ర ప్రసాద్ రివర్స్ కౌంటర్ వేస్తాడు. తల్లిగా నా కూతురికి పెళ్లి చేయాలనుకుంటున్నా తండ్రిగా సంతోషించాల్సి పోయి నన్ను ప్రశ్నిస్తున్నారు ఏంటి అని పార్వతి రైజ్ అవుతుంది. ప్రణతి నీకు మాత్రమే కూతురు కాదు, నాకు కూడా కూతురే. తల్లిగా నీ కూతురు గురించి నువ్వు ఏం ఆలోచిస్తున్నావో తండ్రిగా నా కూతురు గురించి నీకన్నా నేను ఎక్కువగానే ఆలోచిస్తున్నాను కదా. నా ఆలోచనలకి, నా అభిప్రాయాలకి, నా బాధ్యతలకి విలువ ఇవ్వకుండా తిరిగి నేను ప్రశ్నిస్తున్నానంటావా? కొంచెమైనా బుద్ధుందా నీకు అని గట్టిగా అరుస్తారనమాట రాజేంద్ర ప్రసాద్. అప్పుడే వాళ్ళ చెల్లి కలగ చేసుకుని, అన్నయ్య వదిన వీళ్ళు పెళ్లి చూపులకి వచ్చారని చెప్పింది, వాళ్ళ ముందు ఇలా గొడవ పడటం మంచిది కాదు అన్నయ్య, వాళ్ళందరూ వెళ్ళాక మనందరూ తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం అని పల్లవి వాళ్ళ అమ్మగారు రాజేశ్వరి చెప్తుంది. ఈ మాటకి రాజేంద్ర ప్రసాద్ సరిగ్గా సమాధానం చెప్తాడు. ఇవి వాళ్ళు వెళ్ళిన తర్వాత మాట్లాడుకోవాల్సిన విషయాలు కాదమ్మా, వాళ్ళు ఇక్కడికి రాకముందు మాట్లాడుకోవాల్సిన విషయాలు. మీ వదిన భర్తగా నాకు చెప్పకపోయినా ప్రణతి పెళ్లి గురించి కనీసం ప్రణతికైనా చెప్పాలి కదా అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతారనమాట. అందరినీ సర్ప్రైజ్ చేయడానికి చెల్లమ్మ ఇప్పుడు చెప్తున్నానని చెప్తుంది కదా బావగారు అని చక్రధర్ గారు అంటే పల్లవి వాళ్ళ నాన్నగారు అంటారు. ఇది సర్ప్రైజ్ చేయడం కాదు, ఎవరికి చెప్పకుండా నిర్ణయాలు తీసుకుని అవమానించడం అని అంటారు రాజేంద్ర ప్రసాద్ గారు. మామయ్య గారు మామయ్య గారు అనేది నిజమే అత్తయ్య, మీరు చేస్తున్న తప్పు అని అవని అంటుంది. నా కూతురికి మంచి సంబంధం పెళ్లి చేయాలని కూడా తప్పు అనిపిస్తుందా నీకు అని పార్వతి అవని మాట్లాడితే బుసలు బుసలు కొట్టిన నాగుపాములాగా ఎగిరిపడుతుంది అనమాట. అది కాదు అత్తయ్య, ప్రణతికి పెళ్లి చేయాలనుకోవడం తప్పని ఎవరూ అనట్లేదు, కానీ ప్రణతి ఇష్టాయిష్టాలు కూడా తెలుసుకోకుండా పెళ్లి చేయాలనుకోవడం తప్పు అవుతుందని అవని అంటుంది. అది చిన్నపిల్ల, దానికి మంచి ఏదో చెడేదో తెలియదు కాబట్టి ఒకసారి మోసపోయింది, మరోసారి అలా జరగకూడదని నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను నా కూతురి విషయంలో నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదని చెప్పే అధికారం ఎవరికీ లేదు అని పార్వతి మొండిగా వాదిస్తుంది అనమాట. అత్తయ్య, ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది హక్కులు అధికారాల గురించి కాదు, మనం తీసుకున్న నిర్ణయాలు వాళ్ళ నెత్తి మీద రుద్దకుండా వాళ్ళ ఆలోచనలు అభిప్రాయాలు తెలుసుకోవడం అనేది ముఖ్యం. ప్రణతి గురించి నేను మీతో ఒక మాట చెప్పాలి, మీరు ఆవేశపడకుండా నేను చెప్పేది వినండి అని అంటుంది అవని. ఏం చెప్తావు నువ్వు? ప్రణతికి పెళ్లి ఇష్టం లేదని చెప్తావా? నా కూతురు మీద తల్లిగా నాకన్నా నీకే ఎక్కువ అధికారం ఉందని చెప్తావా? మా తల్లి కూతుళ్ళని విడదీసినట్లే ప్రణతికి పెళ్లి చేయకుండా నీ దగ్గరే పెట్టుకుంటా అని చెప్తావా? నేను చూసిన సంబంధం కాకుండా ఏ బికారి వెధవకు ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్తావు? ఏం చెప్తావు నువ్వు అని అంటూ పార్వతి గట్టిగా అరుస్తుంది అనమాట అవని మీద. ఇంతలో కమల్ శ్రీకర్లు కలగజేసుకుని అమ్మ అమ్మ అని కమల్ గట్టిగా అరుస్తాడు. అమ్మ అని. వదిన ఏం చెప్పాలనుకుంటుంది వినకుండా నువ్వు ఇలా ఆవేశపడటం ఏంటమ్మా అని కమల్ అంటాడు. అవునమ్మా, వదిన చెప్పేది ఒకసారి వినొచ్చు కదా అని శ్రీకర్ అంటే. ఏంట్రా వినేది? నీ చెల్లెలకి మంచి సంబంధం చూశానని నేను చెప్పిన తర్వాత కూడా ఆ సంబంధం గురించి ఆలోచించకుండా, ఎలాంటి సంబంధం చూసావని అడగకుండా, వాళ్ళు ఎలాంటి వాళ్ళని తెలుసుకోవడానికి ప్రయత్నించకుండా మీ వదిన చెప్పింది వినమని చెప్తున్నావా? రే అక్షయ్, నేను ప్రణతికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటే అదేదో పెద్ద నేరం అన్నట్లుగా మీ నాన్న అవనీళ్ళు నన్ను ప్రశ్నిస్తున్నారు, నువ్వేం మాట్లాడవేంట్రా అని అక్షయ్ని రెచ్చగొడుతుంది. మాట్లాడితే అక్షయ్ని రెచ్చగొడుతుంది అనమాట ఆవిడ. ఆయనకేమో ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉంటాడనమాట. అత్తయ్య, మీరు నా గురించి ఏమనుకున్నా సరే ప్రణతి పెళ్లి గురించి నేను మీతో మాట్లాడాలి అని అవని పట్టుబడుతుంది. ఏంటి నువ్వు మాట్లాడేది? నా కూతురు గురించి మాట్లాడే హక్కు నీకు లేదని చెప్తున్నా కూడా ఇంతగా మాట్లాడుతున్నాను ఇంకా మాట్లాడతానంటావేంటి? ఏదో ఫంక్షన్కి రమ్మని పిలిచినంత మాత్రం నువ్వు మాలో కలిసిపోయావు, మా ఇంటి మనిషి అనుకుంటున్నావేమో. నువ్వు ఎలాంటి దానివో తెలుసు, నీ కుళ్ళు బుద్ధి తెలుసు, అందుకే నేను దూరం పెట్టాం. అయినా కూడా మా విషయాల్లో తలదూరుస్తున్నావు ఎందుకు? కొంచెమైనా సిగ్గుందా నీకు? మంచిగా చెప్తుంటే అర్థం కావడం లేదా? నువ్వు అసలు మనిషివేనా అని అవనిపై నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది పార్వతి. పార్వతి అలా మాట్లాడేసరికి రాజేంద్ర ప్రసాద్ గారు కోపం వచ్చి, అదే ప్రశ్న నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు మనిషివేనా? అవని ఇంటితో సంబంధం, అవనికి ఇంటి సంబంధం సంబంధం లేదని చెప్తున్నావంటే అవని దగ్గర ఉన్న ప్రణతి గురించి కూడా నీకే సంబంధం లేదని చెప్తున్నాను నేను అని రాజేంద్ర ప్రసాద్ తేల్చి చెప్పేస్తారు. ఇంక మళ్ళీ కొడుకుని రెచ్చగొట్టే పని వేస్తుంది అనమాట. ఒరే అక్షయ్, మీ నాన్న ఏమంటున్నారో వింటున్నావా? నా కూతురికి నాకు సంబంధం లేదంటున్నారా? నా కూతురుతో నా కూతురుతో నాకు సంబంధం లేదంటున్నారంటే నీ చెల్లికి నీకు కూడా సంబంధం లేనట్లే కదరా, ఏం మాట్లాడవేంట్రా అని పార్వతి అంటుంది. ఆ ఆవిడ అలా అడిగేసరికి ఈయన రెచ్చిపోతాడు. నాన్న మీరు తప్పుగా చాలా తప్పుగా మాట్లాడుతున్నారని అంటారు అక్షయ్. అక్షయ్కి సరిగ్గా సమాధానం చెప్తాడు. రే, మనుషుల అభిప్రాయాలతో సంబంధం లేనప్పుడు వాళ్ళ సంబంధాలతో కూడా సంబంధం లేనట్లే నేను కరెక్ట్గానే చెప్పాను అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఏమన్నారు అని పార్వతి అడుగుతుంది. ఇంతలో అమ్మ, అవని వదిన ఏం చెప్పాలనుకుంటుందో నువ్వు వినట్లేదు కాబట్టి వదిన ఏం చెప్పాలనుకుంటున్నావు అది నేను చెప్తాను. నా పెళ్లి విషయంలో నా ఇష్టం ఏంటో తెలుసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటున్నారు. నువ్వు చెప్ నువ్వు చేయాలనుకుంటున్న పెళ్లి నాకు ఇష్టం లేదని ప్రణతి తెగేసి చెప్తుంది. ఈ సంబంధమే కాదు, నువ్వు ఏ సంబంధం తీసుకొచ్చినా నేను ఈ పెళ్లి చేసుకోను. నేను అవని వదిన తమ్ముడు భరత్ని ఇష్టపడుతున్నాను, ఇష్టపడటం కాదు ప్రేమిస్తున్నాను. నేను భరత్ని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకున్నాను ప్రణతి చెప్పగానే కోపంతో పార్వతి గారు లాగిపెట్టి ఒకటి కొడతారనమాట.
వెంటనే ప్రణతి కింద పడుతుంది. ప్రణతిని పైకి లేపి, ఏంటి తమ కూతురు ఏమైనా చిన్నపిల్ల అనుకుంటున్నావా? తనకు కూడా ఇష్ట ఇష్టాలు, ప్రేమలు, కోరికలు ఉంటాయని అర్థం చేసుకోవా నువ్వు? నీ పంతాన్ని ఎక్కించుకోవడం కోసం అందరి ముందు నా కూతురిని కొడతావా నిన్ను అని పార్వతిని ఒకటి చెంప మీద ఒకటి పీకుతాడనమాట. షష్టిపుత్ర చెప్పి ఇద్దరు కొట్టుకుంటారనమాట. అది చూసిన పల్లవి సహా అందరూ ఉలిక్కి పడతారు. ఇంకా అవని ఏమో అట్టుపడుతుంది, ఏంటి మామయ్య గారు ఇలా చేయకూడదు అని చెప్పేసి. ఇంకా సీరియల్ ఇక్కడితో అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే, నేను నేను ఈ సంబంధమే చేస్తానని పార్వతి అంటుంది. లేదు నేను అవని తమ్ముడికి ఇచ్చేస్తానని ఆయన అంటాడు. అవని ఇంకో తమ్ముడిని మళ్ళీ కొట్టడానికి వెళ్తే అవని ఆపుతుంది అనమాట. ఇంకా రేపు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.